హాయ్ అండి, సింపుల్గా టేస్టీగా రవ్వ లడ్డు ప్రిపేర్ చేద్దాం వచ్చేసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక ముప్పావు కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకొని రెండింటిని బాగా కలుపుకొని 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, కొబ్బరి రవ్వను పీల్చుకొని కాస్త గట్టిపడి ఉంటుంది. ఇప్పుడు కడాయిలో ఒక అరకప్పు వరకు నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు, కొన్ని కిస్మిస్ వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. అదే నెయ్యిలో ముందుగా కలుపుకున్న బొంబాయి రవ్వ కొబ్బరి మిశ్రమం వేసి ఒక 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ మారి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మరొక కడాయి పెట్టుకొని ముప్పావు కప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసుకొని ఈ విధంగా పాకం కొంచెం స్టిక్కీగా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత యాలకుల పొడి, బొంబాయి రవ్వ కొబ్బరి మిశ్రమం వేసి కొన్ని జీడిపప్పును పక్కన పెట్టుకొని కొన్నిటిని వేసుకొని మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ పైన పెట్టుకొని ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూలు తయారు చేసుకోండి.